పార్టీ కండువా కప్పుకొని, పార్టీ పేరు చెప్పుకొని, పార్టీ డబ్బులు తీసుకొని, పార్టీ లీడర్ల సపోర్ట్ తీసుకొని, పార్టీ గుర్తుపై ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు చెప్పా పెట్టుకోకుండా పోయి వేరే పార్టీలో జాయిన్ అయితే ఎవరికైనా సరే కోపం వస్తుందా రాదా చెప్పండి? ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా అన్నం పెట్టిన పార్టీకి సున్నం పెట్టి కొత్తగా చేరిన పార్టీని పొగిడితే బాధేస్తుందా లేదా? అందుకే ఎట్టయినా సరే పార్టీ మారిన వాళ్ళనే రాజీనామా చేయించేదాకా వదిలేది లేదంటున్నారు కారు పార్టీ లీడర్లు.
మొన్న స్పీకర్ సారును కలిసిండ్రు, ఇప్పుడు గవర్నర్ సారును కలిసిండ్రు. ఇడిచేదే లేదన్నట్టు చేస్తాండ్రు కారు పార్టీ వాళ్ళు. ఇన్నొద్దులు పని చేసిన పార్టీని, పనిచ్చిన పార్టీని నడమంత్రాన్ని ఇడిచిపెట్టి పోతారా అన్నట్టు గరమైతాండ్రు. పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా రాజీనామా పెట్టేదాకా ఏడికైతే ఆడికి అన్నట్టే పోతాండ్రు. మాజీ మంత్రి కేటీఆర్ సారు తతిమ కారు పార్టీ ఎమ్మెల్యేలంతా రాజ్భవన్ కు పోయి గవర్నర్ సిపి రాధాకృష్ణ సారును కలిసిండ్రు. గిట్టిట చేస్తాండ్రు సారు అని చెయ్యి పార్టీ వాళ్ళ మీద షికాయతు చేసిండ్రట. ఇక జుడరి లోపటి ఏమేమి ముచ్చట్లు నడిచినాయో సారే చెప్పిండు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజ్యాంగ హననం ఏదైతే ఉన్నదో, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తుంగలో దొక్కుతూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని, 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలని తన పార్టీలో చేర్చుకున్నదో కూడా గవర్నర్ గారికి సోదాహరణంగా వివరించినాం. మేము ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తున్న విషయం కూడా గవర్నర్ గారికి చెప్పాం. స్పీకర్ గారిని కలిసి అభ్యర్థించింది కూడా చెప్పినాం. తేదీలతో సహా ఒక అభ్యర్థి అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి మొన్న పార్లమెంటు కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసిన విషయాన్ని కూడా వారికి సోదాహరణంగా చెప్పడం జరిగింది. గవర్నర్ గారు ఆ విషయంలో కూడా స్పందించారు.
చూస్తాంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మీద గట్టిగానే నజరేసినట్టున్నారు కారు పార్టీ వాళ్ళు. కారు పార్టీ ఎమ్మెల్యేలను ఎక్కడికి పోయినా అస్సలు అరుచుకుంటలేరు, ప్రోటోకాల్ పాటిస్తలేరు, సర్కారు కార్యం పెట్టుకున్నా మతలబు చేస్తలేరు అన్నట్టు కూడా చెప్పిండ్రట. గౌరవం ఇస్తలేరని గవర్నర్ సారు ముంగట గట్టిగానే నారాజు అయినరట. మరిగా పంచాది ఎట్లా తసిపాయితుందో ఏమో గాని ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు కారు పార్టీ ఎమ్మెల్యేలను ఇగ్గుకునుడే మంచిగా లేదన్నట్టు మాట్లాడుతాండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. పక్క పార్టీ లీడర్లకు గ్యాలాలేసుడు మంచిది కాదన్నట్టు మాట్లాడిండు సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు. నిన్న మొన్నటిదాకా కారు పార్టీ వాళ్ళే తప్పు తప్పు అన్నారు, ఇక ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళు కూడా వాళ్లకు జత అయినట్టే ఉన్నారు. చూస్తా అంటే ఎమ్మెల్యేల జంపింగుల పంచాది ఇంగింత పెద్దగానే అయ్యేటట్టున్నది. అటు తిరిగి ఇటు తిరిగి పంచాది ఢిల్లీ పెద్ద మనుషుల దగ్గరికి పోయి పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా రాజీనామా పెట్టే పరిస్థితి వస్తే మాత్రం ఇక మళ్ళా బై ఎలక్షన్లు రానే వస్తాయి అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. మరి ఇక ఏం చేస్తారో ఏమో మరి.